దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, ఈ దినం మాతో మీరు మాట్లాడండి, మమ్మలను బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనమును చదువుకుందాం. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఈరోజు మనలను బలపరుస్తూ ఉన్నారు. ఎంత చక్కని వాగ్దానం అండి. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను. వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు, ఆయన నమ్మదగినటువంటి దేవుడుగా మన జీవితంలో ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆయన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మనలను విడిచిపెట్టే దేవుడు కాదు, ఎడబాసే దేవుడు కాదు. ఈ లోకంలో తల్లి ఒకవేళ తన చంటి బిడ్డను మర్చిపోతుందేమో, విడిచిపెడుతుందేమో కానీ మన దేవుడు మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. కానీ ప్రతి సమయంలో ప్రతి విషయంలో మనతో ఉండి, మనకు తోడుగా ఉండి మనలను నడిపించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మన పక్షముగా దేవుని బిడ్డలారా నిలబడే దేవుడుగా నుంచి ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో మనుషులు మనలను విడిచిపెట్టవచ్చేమో కానీ, మనుషులు కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి దూరంగా ఉండవచ్చేమో కానీ మన దేవుడు మనలను ఏమాత్రమును విడువడు, ఆయన ఎన్నడును ఎడబాయడు. దేవుని బిడ్డలారా, నేను యూట్యూబ్లో ఒక సహోదరి చెప్తున్నటువంటి మాటలు నేను విన్నాను. ఆమె యొక్క మాటల్లో నేను చూసినప్పుడు ఎంతో బాధతో ఆమె మాట్లాడుతూ ఉంది.
ఆమె ఏం చెప్పిందంటే, ఒకప్పుడు నేను మంచి స్థితిలో ఉన్నాను, ఉన్నతమైన స్థానంలో నేను ఉన్నాను, చాలా డబ్బులు సంపాదించాను, మంచి పేరును సంపాదించాను, నా బంధువులు నా స్నేహితులు అందరూ కూడా నన్ను ప్రేమించేవారు, గొప్పగా చెప్పుకునేవారు. కానీ కొన్ని పరిస్థితులను బట్టి నేను నా యొక్క ఆస్తిని కోల్పోయాను, నాకున్నటువంటి ఆరోగ్యాన్ని కోల్పోయాను, నాకున్నటువంటి అందాన్ని కోల్పోయాను, నేను సమస్తాన్ని కోల్పోయాను. ఇప్పుడు నేను మంచం మీద ఉన్నాను, లేవలేనటువంటి స్థితిలో నేను ఉంచి ఉన్నాను. ఇప్పుడు ఎవ్వరు కూడా నా దగ్గరికి రావడం లేదు. నా బంధువులు, నా స్నేహితులు, నా ఇరుగు పొరుగు వారు, నేను ఒకప్పుడు సహాయం చేసినటువంటి వ్యక్తులు ఈరోజు నా దగ్గరికి రావడం లేదు. నేనంటేనే చేదరించుకుంటున్నారు, నన్ను అందరూ విడిచిపెట్టారు. ఈరోజు సహాయం చేయడానికి నాకు ఎవరు కూడా లేరు అని ఆ సహోదరి చెప్పింది. ఒకప్పుడు అందరూ ఉన్నారు, ఆమెతోనే ఉన్నారు. కానీ అంత కోల్పోయినప్పుడు ఎవరు కూడా ఆమెతో లేరు, అందరూ విడిచిపెట్టారు. మనుషులు ఆ విధంగా ఉంటారు. నీ దగ్గర ధనము, నీ దగ్గర బలము, నీ దగ్గర అందము, సమస్తము ఉన్నప్పుడు నీతో ఉంటారు. అన్నీ కోల్పోతే దేని బిడ్డలారా మనతో ఉండేవారు ఎవరు కూడా ఉండరు. కానీ మనము నమ్ముకున్నటువంటి దేవుడు అలాంటి దేవుడు కాదు. నీకు ఉన్నా లేకపోయినా, నీ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన నమ్మదగినటువంటి దేవుడు. ఆయన ఏమాత్రము నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు. అన్ని విషయాలలో నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అనేక మందికి దేవుడు సహాయం చేశారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనుష్యులను నమ్ముకోవడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. ఎందుకంటే ఆయన విడువడు, ఎడబాయుడు, నమ్మదగిన దేవుడు, గొప్ప కార్యాలు చేస్తాడు. నీ పరిస్థితులను కూడా ఈరోజు మార్చగలడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఆయన సహాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఇద్దరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. ఈరోజు మేము కూడా అటువంటి అనుభవంలో ఉన్నామేమో తండ్రి. మేము నమ్ముకున్న వారు ఒకవేళ విడిచిపెట్టారేమో, సహాయం చేస్తారని నమ్మినటువంటి వారు దూరంగా ఉన్నారేమో ప్రభా. అటువంటి బిడ్డలకు మీరు సహాయం చేయండి. మీరు విడిచిపెట్టకండి, మీరు దూరంగా ఉండకండి ప్రభా. వారి జీవితాలలో మీరు గొప్ప కార్యములు చేయమని, సమాధానము సంతోషము దయచేయమని, ప్రతి ఒక్కరితో మీరు ఉండమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.